హలో ఎవ్రీవన్, ఈరోజు మార్నింగ్ మా ఇంట్లోకి ఒక అనుకోని అతిథి వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, పాములాగానే వెళ్తుందని చెప్పి నేను వీడియో తీశాను. కానీ ఇది పాము అయితే కాదండోయ్. మరి ఇది ఏంటా అని రీసెర్చ్ చేశాక తెలిసింది ఏంటంటే ఇది ఒక రకమైన వామ్ అంట. దీని పేరు హ్యామర్ హెడ్ వామ్. దీని తల సుత్తి ఆకారంలో ఉండడం వల్ల దీన్ని హ్యామర్ హెడ్ వామ్ లేదా సుత్తి వామ్ అంటారంట. దీని బాడీలో నుంచి ఒక రకమైన హార్మ్ఫుల్ న్యూరోటాక్సిన్ టెట్రోడోటాక్సిన్ అనే ఒక హార్మ్ఫుల్ టాక్సిన్ని secrete చేస్తుంది. ఇది మనం ఒకవేళ ముట్టుకున్నట్టయితే స్కిన్ ఇరిటేషన్, ర్యాష్ కాజ్ చేస్తుందని అంటున్నారు. పర్యావరణానికి కూడా ఇది చాలా హార్మ్ఫుల్ అంటండి. ఫార్మర్ ఫ్రెండ్లీ ఎర్త్ వార్మ్స్ని తినేసి సాయిల్ హెల్త్ని డిస్టర్బ్ చేసేస్తూ ఉంటాయన్నమాట. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీటిని పొరపాటున కూడా కట్ చేయొద్దు. అంటే చంపే ప్రాసెస్లో వీటిని మాత్రం కట్ చేయకూడదు. అలా చేస్తే ఇవి మళ్ళీ రీజనరేట్ అయిపోతాయి అన్నమాట. బాడీలో అడల్ట్ స్టెమ్ సెల్స్ ఉండడం వల్ల ఇవి రీజనరేట్ అయిపోతాయి. సేమ్ లైక్ బల్లి తోక. బల్లి తోక కూడా అందుకనే కట్ అయ్యాక మళ్ళీ రీజనరేట్ అవుతుందండి. ఎంతైనా ఇది కూడా ఒక జీవే కదండి. తెలుసుకొని చేయండి ఏది చేసినా. చేతికి హ్యాండ్ గ్లోవ్స్ వేసుకొని చేయండి. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.